ఫ్రెండ్స్, టమాటా పూత చాలా వచ్చింది చూసారా, చాలా బాగా అనిపించింది నాకైతే ఈ పువ్వును చూస్తూ ఉంటే. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా పూత వచ్చింది. చిన్న చిన్నగా టమాటా కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి చాలా ప్లేసెస్లో టమాటా నార వచ్చేసి అంటే మన కిచెన్ వేస్ట్ వాటర్ పోస్తుంటాం కదా, వస్తుంది. ఈ చెట్టుకు చాలా కాయలు వచ్చాయి. ఇప్పటివరకు చాలా కాయలు తెంపాను కూడా. అంటే చెట్టు పైన మంచిగా కలర్ వచ్చిన తర్వాత మక్కిన తర్వాత తెంపుదాంలేని ఆగిపోయాయి అనమాట. చూడండి, మనము కిచెన్ వేస్ట్ తర్వాత వచ్చేసి చౌహాన్ క్యూ మెథడ్లో తయారు చేసినటువంటి ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఇవ్వడం వల్ల మనకి ఈ యొక్క టమాటా కాయలు మంచి కలరు, తర్వాత మంచిగా షేప్ కూడా బాగుంది, పెద్దగా వచ్చాయి. నేను పెట్టినటువంటి కంటైనర్ సైజ్ కూడా చిన్నగా ఉంది. మనకి సర్ఫ్ కవర్ వస్తుంది కదా టైడ్ వాళ్ళది, అది దాంట్లో పెట్టాను. ఇంకా చాలా కాయలు ఉన్నాయి. యాక్చువల్గా వీటికి నేను కొంచెం ప్రూనింగ్ చేయాలి, టైం ఉండట్లేదు. ఈరోజు చూడాలి, ఇంకా December 31 ఈరోజు వచ్చేసి. ఇప్పుడు ఇంట్లో పని అంతా అయిపోయింది, అంతా క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయింది. రేపు న్యూ ఇయర్ కాబట్టి బయట బాల్కనీలు అంతా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా మనకి టమాటా నారు కూడా చాలా ప్లేసెస్లో ఉంది, రీపోర్టింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పూల చెట్టులో ఉందన్నమాట. చూస్తే ఇంక ఇట్లా వదిలేస్తే కింద పూల చెట్టు పెరుగుతుంది, పైకి టమాటా చెట్టు పెరిగేస్తుంది. మనం కొంచెం ఎక్కువగా మనం వాటరింగ్ ఇచ్చేసి మంచి ఫుడ్ అనేది కూడా కరెక్ట్గా ఇచ్చామనుకోండి. ఇక్కడ కూడా చాలా స్టార్ట్ అయింది, ఇంకోటి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ వంకాయ నార అయితే సరిగా రావట్లేదు, అందుకే వంకాయ నార ఉన్న దాంట్లో మళ్ళీ టమాటా చెట్టు కూడా పెట్టేసుకున్నాను. మొన్న వచ్చేసి నేను ఇంకా కొన్ని చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ బెండ చెట్లలో కూడా ఇంకొకటి టమాటా చెట్టు వచ్చింది, చాలా పూత వచ్చింది. ఏంటంటే ఈ మధ్య రెగ్యులర్గా ఏంటంటే మజ్జిగ వాటర్ స్ప్రే చేస్తున్నాను, ఎగ్ ఆయిల్ కూడా స్ప్రే చేస్తే ఈరోజు కూడా మజ్జిగ వాటర్ స్ప్రే చేయాలి. ఇదిగోండి బుజ్జి బుజ్జి వంకాయలు వస్తున్నాయి. ఏమో ఫ్రెండ్స్, వంకాయలు అయితే చాలా వస్తుంది అంటారు, ఈల్డ్ అంటే క్రాఫ్ ఎక్కువగా వస్తుంది అంటారు, కానీ నాకైతే వంకాయ అంతగా రావట్లేదు. పూత వస్తుంది, మళ్ళీ రాలిపోతూ ఉంది. చెట్లు మాత్రం చాలా బాగా పెరుగుతున్నాయి, కానీ కాయలు రావట్లేదు. టమాటా ఒకటి మంచిగా వస్తుంది, ఇదిగోండి టమాటా. పచ్చిమిర్చి ఒకటి వస్తుంది, పచ్చిమిర్చి కూడా బాగానే వస్తున్నాయి. ఇంకా మళ్ళీ మొన్న వచ్చేసి కొత్తగా నారు పోసుకున్నాను. ఇదిగోండి దీంట్లో వచ్చేసి పచ్చిమిర్చి ఇది వేసాను నారు. తర్వాత వచ్చేసి వీటిలో టమాటా నారు వేసుకున్నారు రెండిట్లో. వీటిలో వచ్చేసి కొబ్బరి చిప్పలుగా వీటిలో బెండ చెట్లు పెట్టేసుకున్నాను. ఇంకొకటి ఇక్కడ బెండ చెట్లు పెట్టేసుకున్నాను. టమాటా చాలా వచ్చాయన్నమాట, కొన్ని రీపాటింగ్ చేసేసుకోవాలి. టమాటా పూత చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
నేను మొన్న గోరింటాకు ప్రూనింగ్ చేశాను కదా నేను పెట్టుకోవడం కోసం, తర్వాత మళ్ళీ ఇంత మంచిగా వచ్చింది. చూడాలి, అఖిల్ బర్త్డే రోజు వరకు మళ్ళీ కట్ చేసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాను. అఖిల్ బర్త్డే జనవరి 3 కదా, ఈరోజు వచ్చేసి డిసెంబర్ 31, సెకండ్ రోజు అట్లా పెట్టేసుకుంటాను. ఇక 8th రోజు వచ్చేసి నా బర్త్డే వస్తుంది కాబట్టి అన్నీ కలిసి వస్తాయి. చూడు, మంచి ఫ్లవర్, రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా డార్క్గా వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా రోజ్ ఫ్లవర్. ఇదేంటంటే మనం ఇలా నేనైతే ఈ యొక్క రోజ్ ఫ్లవర్స్ అయితే అస్సలు తెంపను. నా చెట్టు పైన ఉంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఆ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే. అవి ఏంటంటే కొద్ది రోజుల తర్వాత ఈ విధంగా మనకి కలర్ షేడ్ అయిపోతూ ఉంటాయి. తర్వాత వీటిని కట్ చేసేసేయాలి. ఇదిగోండి, ఈ యొక్క వైట్ ఫ్లవర్స్, దీంట్లోనే వైట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇంకొక మొక్క ఇదేంటంటే కొద్ది రోజుల తర్వాత దీనికి షేడ్ వస్తుంది అనమాట, పింక్ షేడింగ్ వస్తుంది. ఈ విధంగా పింక్ షేడ్స్ వస్తాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి పింక్ షేడ్ వచ్చిన తర్వాత ఆరిపోతుంది. ఈ విధంగా చిన్నగా స్టార్ట్ అవుతుంది బడ్ మొగ్గలు, తర్వాత మీద మంచి పెద్దగా వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది కూడా చాలా బాగా వస్తుంది.